అతని మనుషులు తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తాడు. అక్కడ చెంచలమ్మని చూపిస్తూ ఉంటాడు. చూడండి ఇగో అక్కడ నిలబడింది కదా తనే చెంచలమ్మ, కనిపించే ఆడపులి. తేడా వచ్చిందనుకో మీ పేగులు తీసి మెల్లో వేస్తుంది. అదిగో అక్కడి నుంచి వచ్చేది తన కోడల్ని, తన్నే మనం ఎత్తుకొచ్చేది అని చెప్పేసి వాళ్ళకు చూపిస్తూ ఉంటాడు. చూడండి జాగ్రత్తగా ఎత్తుకురావాలి, తను పండుకున్నాక తీసుకొని రావాలి, లేకుంటే మన పేగులు తీసి మన మెడలోనే వేస్తుంది అని చెప్పేసి చెంచలమ్మ గురించి రౌడీలకైతే చెప్తూ ఉంటాడు. అలా చెంచలమ్మ సింధూర అక్కడ నిలబడి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పూజలు ఎలా చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తుండగానే చంటి అక్కడికి వస్తారు. చంటి వచ్చి అమ్మగారు మరి మనం సాయంత్రం అవుతుంది, నిద్ర పడుకొని పొద్దున్నే లేచి ఇంటికి వెళ్తాం కదా అనగానే, అవును చంటి అవును అనగానే, మరి మనం ఇక్కడ ఉండాలంటే ఆకలి అవుతుంది కదా అమ్మగారు, అన్నం తినొద్దా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఈరోజు ఉపవాసం, కటిక ఉపవాసం ఉండి నేను అత్తమ్మ ఇక్కడ నిద్ర చేయాలి చంటి, నువ్వేమైనా తిను అనగానే, అంటే మీరు తినకుండా నేను తింటే బాగోదు కదా, కానీ నేను ఎప్పుడూ ఉపవాసం ఉండలేదు, ఎందుకంటే నేను ఆకలికి తట్టుకోలేను కదా, అందుకనే నేను ఉండలేను, అయినా పర్వాలేదు మీకోసం నేను ఉంటాను అని చెప్పేసి చంటి అంటూ ఉంటాడు. ఈలోపే సింధూర ఆగు చంటి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. అమ్మాయి గారు నేను వస్తాను అని చెప్పేసి చంటి వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అక్కడ పడుకుంటారు. ఈలోపే రౌడీలు అక్కడికి వస్తారు. వచ్చి సైలెంట్గా వాళ్ళు పడుకున్నారా లేదా అని చూస్తూ ఉంటారు. సింధూర చెంచలమ్మ ఒక దగ్గర ఉంటారు, చంటి పక్కకుంటాడు. మెల్లగాకుండా రౌడీలు అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో మత్తు కర్చీఫ్ తీసుకొచ్చి సింధూర ముక్కు దగ్గర పెడతారు. పటండ్రా పటండి, సైలెంట్గా ఉండండి, చెంచలమ్మ లేస్తే మన పేగులు తీసి పిడేలు వాయిస్తుంది అని చెప్పేసి సైలెంట్గా సింధూర ముఖం దగ్గర అయితే కర్చీఫ్ పెట్టి పట్టుకొని అలా వెళ్తూ ఉంటారు. అలా పక్కనే ఉన్న చంటి చెంచలమ్మ గాఢ నిద్రలో ఉంటారు, చూడరు. ఇలా ఈ సింధూరాన్ని తీసుకొని కిందికి వెళ్ళిపోతూ ఉండగానే ఇంతలోనే అక్కడ ఉన్న ఒక స్వామీజీ డమరుకం కింద పడేస్తాడు. ఆ డమరుకం శబ్దానికి చంటి బాగా నిద్రలో ఉంటాడు. డమరుకం కింద పడడంతో ఒక్కసారిగా చెంచలమ్మకు మెలకువ వస్తుంది. చ అమ్మ సింధూర సింధూర అని లేచి చూడడంతో సింధూర అక్కడ ఉండదు. ఇక మరి చెంచలమ్మ అక్కడే ఉన్న ఒక డమరుకం కట్టే అవి తీసుకుని గల్ గల్ మంటి శబ్దం అయితే చేస్తూ ఉంటుంది. మరి చెంచలమ్మ వెళ్ళి సింధూరాన్ని కాపాడుతుందా, లేకుంటే చంటి వస్తాడా అసలు?